హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ టైము వినాయకుడిది నిమజ్జనంది పెట్టాను కదండి, అన్నదానంది. ఇది వచ్చేసి నిమజ్జనం వీడియో. సారీ లేట్ అయిపోయింది, నాకు కొంచెం హెల్త్ బాగోక ఇంట్లో పనుల వల్ల వీడియోస్ లేట్ అయిపోతున్నాయి. ఇంకా త్వరగానే చేయడానికి ట్రై చేస్తాను. ఇదైతే నిమజ్జనానికి ట్రాక్టర్ అయితే వచ్చిందండి. ట్రాక్టర్ మీద నేను మా చెల్లి కలిపి మొత్తం అంతా కడిగి ముగ్గు అయితే పెడుతున్నాము. ఇంకా మా వాళ్ళందరూ దేవుణ్ణి ఎక్కించడానికి రెడీగా ఉన్నారు. ఇక dj వచ్చేటప్పుడు పిల్లలందరూ రచ్చ రచ్చ స్టార్ట్ చేశారు అప్పుడే. ఇంకా హడావిడిలో ఉన్నామంట అందరము. ఇంకా పైన అంతా ముగ్గు పెట్టేసి పువ్వులు అవి వేసి అంతా డెకరేషన్ చేస్తున్నాం ట్రాక్టర్. ఈలోగా వినాయకుడికి సంబంధించి అన్ని వస్తువులు ఒక్కోటి ఒక్కోటి తీసి సర్దుతున్నారనమాట ట్రాక్టర్ మీదకి ఎక్కించడానికి దేవుణ్ణి. ఈ dj వల్ల మా వాళ్ళు ఉన్న టాలెంట్ అంతా బయటకు వచ్చింది. తప్పకుండా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా ఉంటుంది, చాలా ఫన్నీగా. వీడియోస్ అయితే లేట్ అయినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అండి. దసరా వచ్చినప్పుడు ఇప్పుడు పెడుతున్నావా అనొద్దు, నాకు కొంచెం హెల్త్ బాగోక పెట్టడం అవ్వలేదు. ఇక్కడ ఆల్రెడీ మా మేనగోడలు అందరూ రచ్చ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారనమాట dj. ఇంకా అసలు మామూలుగా లేదు, వాళ్ళని ఆపలేకపోయామన్నమాట, అంతలా రచ్చ మొదలు పెట్టారు. ఆ తర్వాత చిన్నపిల్లలు కూడా, మేమే పెద్దోళ్ళైనా పిల్లలు మేము కూడా తగ్గేదిలే అంటూ ఇంకా నా మనవరాలు వేరే పిల్లలు అందరూ కలిసి మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేశారు అక్కడ. dj అంటే ఒక వైబ్ ఉంటుంది, ఇంకా రచ్చ లేపుతారు కదా. కాకపోతే మా ఏరియాలో ఫస్ట్ టైం అనమాట dj. ఎప్పుడూ తీన్మారే పెట్టుకొని ఎంజాయ్ చేసిన dj పెట్టేటప్పుడు కొంతమందికి దడాలనిపించింది. ఇంకా మా అన్నయ్య అయితే చూడండి పొట్టాడిస్తా నవ్విస్తా అట్లా చేసిండు. తర్వాత వినాయకుడి దగ్గర సామాన్లు అన్నీ సర్దుతున్నారనమాట ట్రాక్టర్లో ఎక్కించడానికి. ఇంకా మాదంతా డీసెంట్ ఏరియా అనమాట. ఆ సౌండ్లకి కొంచెం ఫస్ట్ టైం dj పెట్టేటప్పటికి వాళ్ళందరూ కొంచెం ఎఫెక్ట్ అయ్యారు, కానీ పర్లా బాగా ఎంజాయ్ చేశారు ఈ dj వల్ల. ఇదిగోండి ఇక్కడైతే జై బోలో గణేష్ మహారాజుకి అంటూ వినాయకుడిని అయితే ట్రాక్టర్ మీదకి అయితే ఎక్కిచ్చేస్తున్నారండి. ఇక ఇక్కడ నుంచి ఊరేగింపు అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా దేవుణ్ణి పెట్టేసి అన్నీ సర్ది ట్రాక్టర్లు అన్నీ పెడుతున్నారనమాట. ఇంకా తర్వాత ఇంకా మా పిల్లలు అయ్యో డీజేలోంచి కాగితం ముక్కలు వస్తుంటే దాన్ని ఇంకా బాగా డ్యాన్స్ చేస్తున్నారు అందరూ పిల్లలందరూ. మా సీను అంకుల్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు అందరినీ. ఇంకా ట్రాక్టర్ మీద దేవుడిని అయితే ఎక్కించేసి అంతా రెడీ చేశారు. సీను అంకుల్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, అలాగే ఎంకరేజ్మెంట్ కూడా ఇచ్చారు. ఆ పక్కనే మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్స్తో రచ్చరచ్చ చేస్తున్నారు. ఇంకా అలా సాగుతూ ఉంది dj. మేమందరం అయితే ఇంకా అలా నుంచొని చూస్తున్నాం అనమాట. నేను, మా అమ్మ, మా వదిన, మా పెద్దమ్మ, పిన్ని మేమందరం కలిసి చూస్తున్నాం. వీడియో తీస్తుంటే మా వదిన నవ్వుతుంది. ఇంకా అలాగా సరదాగా కాసేపు నుంచొని పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అంతా రెడీ చేస్తున్నారని చెప్పి నుంచొని చూస్తున్నాం. సీను అంకుల్ కూడా చిన్న పిల్లలతో పిల్లోడు అయిపోయి బాగా ఎంజాయ్ చేశారు. ఆ అంకుల్ డ్యాన్స్ బాగా చేస్తారు. ఇంకా మా మేనల్లుడు అయితే కోతి గంతులన్నీ వేస్తున్నాడు చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, ఇదే ఛాన్స్ అని చెప్పి రచ్చలేపుతుండు మా వాడు కూడా. ఇంకా అలా సాగుతూ ఉందన్నమాట. ఇంకా దేవుడిని ఎక్కిస్తూ ఉంటే ఈ పిల్లల రచ్చ అసలు మామూలుగా లేదు. డీజే స్టెప్పులతో ఇంకా వచ్చింది నా వయ్యారి వగలాడి మేనగోడలు తెగ తిప్పేసుకుంటుందండి. మా మేనగోడలు వైట్ టీషర్ట్ వేసుకున్న అమ్మాయి తెగ డ్యాన్స్ చేస్తుంది, black pant white T shirt అనమాట. ఇంకా అందరూ దేవుడిని తీసుకెళ్ళడానికి రెడీగా ఉండి అందరూ చూస్తున్నారు. మా అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇక్కడైతే దేవుడి దగ్గర అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా అందరూ పిల్లలు డీజే వేస్తుంటే నుంచొని చూస్తున్నారు అనమాట. మా వాళ్ళు వీడియో స్టార్ట్ చేయడం మాత్రం హాయ్ ఫ్రెండ్స్ అని మొదలెడుతున్నారు, ఏడిపిస్తున్నారు. ఇంకా మా వాళ్ళది రచ్చ చూడాలి మీరు, అసలు మామూలుగా ఉండదు. మా తర్వాత మా మేనకోడలు డ్యాన్స్ చేస్తుంటే మా తమ్ముడు వచ్చి దాన్ని ఏడిపిస్తే వాడు కూడా కాసేపు డ్యాన్స్ వేసిండు పిల్లలతో కలిసి. ఇంకా పాపం చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు మా అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరూ. ఆ తర్వాత మా తమ్ముడితో నేను కూడా 2 స్టెప్పులు వేసినాను కాసేపు అట్లాగా. ఇదిగోండి నేను కూడా అయితే 2 స్టెప్పులు వేస్తున్నాను, చూశారు కదా. ఈ డీజే సౌండ్ కంటే మా అబ్బాయి చెవులు చిల్లాడిపోయినంట. మా అబ్బాయిని తీసుకెళ్ళి ట్రాక్టర్లో కూర్చోబెట్టేసాను, ఆ సౌండ్ వినలేకపోతున్నాడు. చెప్పు చిన్న.
ఈ సౌండ్కి నా చెవులు రెండు పేలిపోయినాయి.
మా అబ్బాయి చెవులు 2 పేలిపోయినాయి అంట, చెప్తా చెప్తా అని చెప్తున్నాడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇంకా మా వాడు ఇలాంటి వాటికి కొంచెం దూరం అన్నమాట, సిగ్గు అనమాట కొంచెము. ఇంకా నా మేనకోడలతో కలిసి నేను కూడా స్టెప్స్ అయితే వేశాను, కొంతసేపు దాన్ని ఎంకరేజ్ చేస్తా. ఇంకా పిల్లలందరూ చేస్తున్నారు. ఆ తర్వాత నేను పక్కకు వచ్చేసాను అనమాట. కొంతసేపు చూసి రా అత్త రా అత్త అని మా పిల్లలు అయితే లాక్కెళ్ళి ఇచ్చారు. కొంతసేపు ఏదో అట్లా వేసినాము సరదాగా. ఇంకా తర్వాత ఊరేగింపు అయితే అలా సాగుతూ ఉంది మెల్లగా. ఇంకా పిల్లలతో కాసేపు నేను వెళ్ళి మా వదిన అయితే నేను రాను నేను రానంటే మా వదిన కొంతసేపు అయితే సతాయించింది, రాలేదు. ఇంకా తర్వాత ఇంకా నేనే పిల్లలతో మా వదిన రావంటే రానే రాలేదు. తర్వాత వచ్చారు వీళ్ళంతా. ఫస్ట్ అయితే కొంచెం సిగ్గుపడింది మా వదిన. ఇంకా తర్వాత నేను ఇంకా పిల్లలతో కలిసి మేనగోడలతో సరదాగా ఒక స్టెప్ వేసాను అనమాట. డీజే దత్తరెళ్ళిపోయేలాగా రచ్చ రచ్చ చేసాము. ఇది అసలు మామూలు శాంపులేనండి, ఇంకా ముందు ముందు ఉంటుంది వీడియోలో, అసలు ఆ రచ్చ చూడాలి. ఇంకా తర్వాత ఊరేగింపు అయితే ట్రాక్టర్ని కదిలిద్దామని చెప్పి మా తమ్ముడు అయితే జిట్టు అయితే తీసేస్తున్నాడు. ఎవ్రీ ఇయర్ స్టార్ట్ చేసిన కాంచి వీడే ఇవన్నీ చేస్తూ ఉంటాడు. వీడు వెనకాల ఫ్రెండ్స్ అందరూ సమానంగా పంచుకొని అన్నీ చేస్తారు. ఇది మాత్రం వీడు చేస్తాడు ఫస్ట్ నుంచి, అది ఒక అలవాటు అయిపోయింది వాడికి. ఇంకా అందరూ ఒక మాట మీద ఉండి ఫ్రెండ్స్ అందరూ డబ్బులు వేసుకొని బాగా చేస్తారు ఈ ఏరియాలో వినాయక చవితి అమ్మాళ్ళ ఇంటికాడ. ఇంకా గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత ఇగోండి మా వాడు ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నాడు. తర్వాత కొబ్బరికాయ దిష్టి కూడా తీసేశారు. ఇంకా తీసిన తర్వాత ట్రాక్టర్ని అయితే కదిలించారనమాట, మొత్తం సెట్ చేసేసి. ఇంకా అందరూ చూస్తున్నాము, దేవుడు ఎవరు గుమ్మం ముందుకు వస్తే వాళ్ళ గుమ్మం ముందుకి అదే బియ్యము, పప్పు, ఉప్పు, ఇది కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఇస్తారు కదా, వెయిట్ చేస్తున్నారనమాట అందరూ. ఇంకా తర్వాత మా వాళ్ళందరూ ప్రతాపం చూపిస్తే టపా టపా కొబ్బరికాయలు అయితే కొట్టేశారు దేవుడికి. మొత్తం అందరూ మా పెద్దన్నయ్య, మా చిన్నోడు పెద్దోడు అన్నట్టు ఇద్దరు ఒక్కసారే కొట్టారు. నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత మా అల్లుడు ఇంకా అన్నయ్య వాళ్ళు అందరూ కలిపి కొట్టేశారు ఒకేసారి. అది కాదు కానీ చిన్నోడు పెద్దోడు అన్నట్టు ఇద్దరు ఒకసారే కొట్టారు, నాకు భలే అనిపించింది. ఇంకా తర్వాత ట్రాక్టర్ని అయితే కదిలిచ్చారు. మా వాడు ఎక్కాడండి ట్రాక్టరు, ఇంకా దిగలేదు. మొత్తానికి ఊరేగింపు అయ్యే వరకు అందులోనే కూర్చుండు. ఇంకా తర్వాత ఇంకా మా భాను అయితే పాట అయితే పాడాడు, వినేయండి.
చెమటలు కక్కిందిరా, ముజగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం చిన్నారి.
మా భాను అయితే సాంగ్ చింపేసిండు. ఆ తర్వాత మా పటాకాయలు కాల్చి ఊరేగింపు అయితే స్టార్ట్ చేశారు. రోడ్డు మీద వేసారండి పటాసులు. సందులో అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొంచెం రోడ్డు మీదకి వెళ్ళాక పటాసులు అయితే వేశారు. ఇదిగోండి మా వాళ్ళు రచ్చ స్టార్ట్ చేశారు. అసలు మామూలుగా లేదు. మా వాళ్ళు అన్నయ్యలు తమ్ముళ్ళు ఒక్కొక్కరి టాలెంట్ అయితే బయటకు వచ్చేసింది. అసలు రచ్చ రచ్చ చేసి పడేశారు. అసలు నవ్వుకోలేక చచ్చిపోయాము ఈ డ్యాన్సులకి వాటికి. ఇంకా ఆఫ్టర్ లాంగ్ టైం మా నాన్నగారి డ్యాన్స్ కూడా నేను చూశానండి. ఎప్పుడో చిన్నప్పుడు జాతరలో చేయడమే తప్ప లేదు. లాస్ట్లో ఉంటుంది మా నాన్నగారి, అది కూడా చూపిస్తా. తర్వాత మా అన్నయ్య ఫోన్లో డ్యూయల్ అటు ఇటు ఇద్దరిది వస్తుంది అనమాట. ఇంకా మా అన్నయ్య క్యామ్లో నేను కూడా కొంచెం షూట్ చేసుకున్నాను. అటు ఇటు ఇద్దరు కనిపిస్తారనమాట. అన్నయ్య ఫోన్లో అది ఉంది, నా దాంట్లో అయితే లేదు. ఇంకా అందుకని అటు ఇటు కవర్ చేయొచ్చు అని చెప్పి వీళ్ళు కెమెరా ఆన్ చేయడం, అతను హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని నన్ను బాగా సతాయించారు. మొత్తానికి ఫన్నీగా అయితే ఓ పక్కన వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఓ పక్కన మేమందరం హాయ్ హాయ్ అని చెప్పి మా అన్నయ్య వీడియో చేస్తున్నాడు అని చెప్పి అందరూ హాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా అలా నుంచున్నాం అనమాట చూస్తా. ఇంకా పిల్లలు అయితే ఓ పక్క డ్యాన్స్ చేస్తున్నారు, ఓ పక్క మేము కనిపిస్తున్నాము. అన్నయ్య ఏదో అడిగితే సమాధానం చెప్పాను. ఇంకో పటాకులు అయితే వేసారండి మళ్ళీ. చూడండి ఎంత బాగా పేలినాయి కలర్ఫుల్గా పటాసులు అయితే. ఆ తర్వాత మా వాళ్ళు రచ్చ చూడండి అసలు ఎలా చేస్తారో. మా బాబీ అన్నయ్య అయితే ఎరగదీసేసిండు. ఇంకా మా తాతారావు అంకుల్ అయితే చిన్నపిల్లోడు అయిపోయాడు, ఎక్కడ తగ్గేదేలే అంటూ ఎరగదీసేసిండు మా తాతారావు అంకుల్ అయితే. డ్యాన్స్ అయితే చాలా బాగా చేశాడు. ఇన్ని రోజుల నుంచి ఆయన దగ్గర దాచుకున్న టాలెంట్ అంతా బయటికి తీసిండు తాతారావు గారు. ఆ అంకుల్ కూడా చాలా బాగా చేశాడు. అసలు మొత్తం అందరూ చిన్నపిల్లలు అయిపోయారు. ఇంకా అటు వెళ్ళకుండా ఇటు వెళ్ళకుండా ఆయనే చేసేస్తున్నారు. తర్వాత మా వాళ్ళు బాగా ఎరగదీసేస్తున్నారు డ్యాన్స్. ఆ తర్వాత నేను కూడా మళ్ళీ జాయిన్ అయ్యా. మా సీను అంకుల్ కూడా మాతో పాటు జాయిన్ అయ్యారు. ఇంకా అట్లా మేము కూడా అయితే కాసేపు మళ్ళీ స్టెప్పులు స్టార్ట్ చేసాం. ఇంకా ఆ తర్వాత అన్నయ్య వాళ్ళు దుమ్ములు అయిపోయారు. ఇంకా మా మేనగోడలు అసలు ఎక్కడ ఛాన్స్ ఇస్తలేదు. తర్వాత మా చెల్లి నేను వెనకాల పిల్లలతో కలిసి కాసేపు చేసాము. మా మావయ్య గారు కూడా అసలు ఎరగదీసేస్తున్నారు స్టెప్పులు, డ్యాన్స్ అయితే బాగా వేసారు ఆయన కూడా.
ఈ dj పుణ్యమా అంటే ఎక్కడెక్కడ వాళ్ళందరూ వాళ్ళ టాలెంట్ మొత్తం బయటికి తీసి ఇరగదీసేశారనమాట. ఇంకా నా మేనగోడలు అయితే ఎక్కడా తగ్గేదేలే అంటూ చింపేస్తున్నారు డ్యాన్స్ అయితే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి. ఇంకా మధ్యలో మా సాయిగాడు వచ్చి వాళ్ళ చెల్లిని ఏడిపిస్తే, ఒరే నువ్వు ఆగరా బాబు, ఆడపిల్లల్ని వేయనీ ముందు అని చెప్పి వాడిని అయితే పక్కకు తీసారు. పాపం వాడికి ఎక్కడ ఆగట్లేదు, వాడిని వేయనివ్వట్లేదు అని చెప్పి ఇంకా వాడిని అయితే పక్కకు లాగించేశారు. తర్వాత మా మేనగోడలు వాళ్ళు అయితే వేశారనమాట డ్యాన్స్, వీడియో తీస్తున్నారని చెప్పి. ఆ తర్వాత ఇంకో దిగుతారండి సీనియర్ మోస్ట్ వాళ్ళు, పిల్లలకి ఛాన్స్ ఇచ్చారు ఫస్ట్. ఆ తర్వాత ఇంకా పెద్దోళ్ళంతా దిగుతారు. ఇంకా తాతారావు అంకుల్ అయితే పట్టుకోలేకపోతున్నాం అసలు, ఎరగదీసేశారు అసలు అంకుల్ డ్యాన్స్ నిజంగా చాలా బాగా చేశారండి. నవ్వుతా కాదు కానీ అంకుల్ బాగా ఎంజాయ్ చేస్తూ బాగా చేశారు. పక్కన మా మామ మా తాతారావు అంకుల్ తెగ చింపేశారు అనుకో. ఇంకా తర్వాత మా తమ్ముడు తాతారావు అంకుల్ ఇద్దరు కలిపి మళ్ళీ ఒక స్టెప్ వేశారు. ఆ తర్వాత ఇంకా పెద్ద పిల్లలేనంటే మా పెద్ద బ్యాచ్ కూడా దిగామన్నట్టు పెద్దవాళ్ళు కూడా వాళ్ళకి వచ్చే స్టైల్లో వాళ్ళు కూడా చింపేశారు. ఎక్కడ మేము కూడా తగ్గేదేలే అంటూ పెద్దవాళ్ళు కూడా రచ్చ రచ్చ చేశారు. ఇంకా తర్వాత మళ్ళీ డ్యూయల్ కెమెరా ఆన్ చేసాము, అటు ఇటు ఇద్దరు కనబడొచ్చని. ఇంకా మా పెద్దన్నయ్య డ్యాన్స్ చేస్తుంటే మా పెద్దన్నయ్యతో పాటు సరదాగా నేను కూడా నా పేరు మీనా కుమారి ఆ సాంగ్ చేసాము. ఓ పక్కన మేము, ఓ పక్కన తమ్ముడాళ్ళు, అటు ఇటు రెండు వైపులు కెమెరా, అటు వాళ్ళు ఇటు మేము ఓ తెగ చింపేసుకున్నాం అనమాట. డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తా ఎంజాయ్ చేసాం. తర్వాత మా పెద్దన్నయ్య నేను ఎదురు బదురు నుంచొని, ఇంక మా అన్నయ్య ఒకడు నన్నే కవర్ చేసిండు. తర్వాత మా పెద్దన్నయ్య వచ్చాడు, ఇంక ఇరగదీసేసాము ఇద్దరం కలిసి కాసేపు మా పెద్దన్నయ్యతో పాటు. మా పెద్దన్నయ్య కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తాడు, అలాగే మమ్మల్ని బాగా చూసుకుంటాడు. ఇలా ఎంజాయ్ చేయడానికి మా నాన్నగారు మా అన్నయ్య సపోర్ట్ చాలా ఉంటుంది మాకు. అందుకని మేము అంత ధైర్యంగా చేస్తాము. అంటే హైదరాబాద్ సిటీల్లో వేరు, కానీ ఊర్లలో అనేటప్పటికి ఆడపిల్లలు డ్యాన్స్ అంటే కొంచెం ఇంకో ఇదిలా చూస్తారు. మా ఏరియాలో మాత్రం అలాంటి ప్రాబ్లం లేదు. మా వాళ్ళందరూ మంచిగా ఎంకరేజ్ చేస్తారు. అది నేను వెళ్ళానంటే ఇంకా మా వాళ్ళతో రచ్చ మామూలుగా ఉండదు. ఇంక నేను నాకు ఇంట్రెస్ట్ అనమాట. నాతో పాటు మా వదిళ్ళు మా అన్నయ్యలు అందరినీ లాగడం, ఇంకా మొత్తం అందరం ఓ తెగ ఇరగదీసాం. ఓ పక్కన చూడండి, ఓ పక్కన మేము, ఓ పక్కన మా తమ్ముడాళ్ళు ఓ తెగ డ్యాన్స్ చేసేస్తున్నాం అనమాట. ఇందులో తీస్తుంటే క్యామ్లో రెండు వైపులా కనిపిస్తుంది అన్నయ్య ఫోన్లో అయితే. నా దాంట్లో అయితే అలాంటి ఆప్షన్ లేదు కదా చెప్పానుగా. ఇంకా మా చెల్లి కూడా యాడ్ అయింది మధ్యలో. ఇంకా తర్వాత రచ్చ రచ్చ చేసాము మేము కూడా. అసలు ఈ ఎంజాయ్మెంట్ ఎప్పటికీ మర్చిపోనండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము ఏలూరులో. ఇంకా మా తాతారావు అంకుల్ మళ్ళీ రంగంలోకి దిగారు. ఇంకా ఆయన కెమెరా అక్కడ ఉంది, అటు నుంచి చూడు చేయండి ఇంకా ఆగిపోయారు. ఇంకా తర్వాత మా వాళ్ళు మా అన్నలు దిగారండి. ఇంకా వాళ్ళ టాలెంట్ మాత్రం బయటికి తీసారనమాట, రచ్చ రచ్చ చేశారు. ఇంకా మా ఆవిడ ఈ హడావిడిలో పాపం కాలు పట్టేసి పాపం పక్కకు వచ్చేసింది కాసేపు మా తమ్ముడైతే.
ఇంక వీళ్ళ రచ్చ తగ్గలేదండి బాబు. చూడండి ఎలా చేస్తున్నారు. ఆ తర్వాత దేవర అంట, తిల్లానా తిల్లానా అంట, అసలు ఒక రేంజ్లో మొత్తం వాళ్ళకి నచ్చిన సాంగ్స్ అని పాత బీట్స్ అని ఎర కొట్టు కొట్టేశారు. ఒక్కొక్కళ్ళు ఉన్న టాలెంట్, స్కూల్ కాలేజ్ ఏజ్లో ఉన్న టాలెంట్ మొత్తం బయటకు వచ్చేసింది. అసలు బాగా చేశారు డ్యాన్స్ అయితే. తిల్లానా తిల్లానా మా పెద్ద అన్నయ్య అయితే అసలు ఎక్కడా ఆగడం లేదు. తర్వాత మా ప్రకాష్ అన్నయ్య, బావి, లీలా అన్నయ్య, పవన్ వాళ్ళ అన్నయ్య అంతా బాగా చేశారు. పురుషోత్తం అన్నయ్య, ఒక్క పేరని కాదు పేరు పేరున అందరూ బాగా చాలా బాగా చేశారు, ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత దేవరా స్టెప్ అంటండి, అసలు అది పెట్టుకొని మరి తెగ చేసేసారు దేవరా స్టెప్ అయితే. 2 టైమ్స్ పెట్టుకున్నారు ఆ దేవరా సాంగ్ స్టెప్పు, చాలా బాగా చేశారు. ఇంకా తర్వాత మెయిన్ రోడ్డుకి ఎక్కేసిన తర్వాత ఇంకా లేడీస్ని అయితే ఆపేశారనమాట. ఎందుకు తాగుబోతుళ్ళు వాళ్ళందరూ ఉంటారని చెప్పి మేమేం అంతగా ఇలా ఇంక చెప్పాను కానీ ఆఫ్టర్ లాంగ్ టైం మా నాన్నగారు డ్యాన్స్, వైట్ హెయిర్ ఉన్న అతను మా నాన్నగారు చూశాను. ఇంకా మా అన్నయ్యలు మా నాన్నగారు లాస్ట్ ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నిమజ్జనానికి అయితే దేవుడిని తీసుకెళ్ళిపోయాం మా ఏరియా వరకు. ఊరేగింపు అయితే ఇక్కడితో కథం అన్నమాట. ఇంకా ఇక్కడ రెచ్చిపోయారు బాగా, ఇంక ఇదే లాస్ట్ అని చెప్పి ఇంక మమ్మల్ని దిగమన్నారు కానీ మా వల్ల కాదు అని చెప్పి మేమైతే ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నాము. ఇక్కడైతే బాగా వీళ్ళైతే చూడండి అసలు ఎక్కడ తగ్గేదే లేదు, ఇదే లాస్ట్ బీట్ అని చెప్పి ఓ తెగ రచ్చ రచ్చ చేశారు. అసలు మా వాళ్ళు మామూలుగా డ్యాన్స్ చేయలేదు అసలు, వాళ్ళ టాలెంట్ మొత్తం బయట తీసారు. మా బాబీ అన్నయ్య అయితే మొత్తం టాలెంట్ మొత్తం బయట తీసాడు. ఆ తర్వాత నిమజ్జనానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడ ట్రాక్టర్ దేవుడిని వేయడానికి సెట్ చేసి అక్కడ దేవుడికి దిష్టి అయితే తీసేసి నిమజ్జనానికి అయితే ప్లేస్ అది సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడ కూడా దేవుడికి హారతి అయితే ఇస్తారంట నిమజ్జనం చేసేటప్పుడు. ఇంకా మా వాళ్ళంతా దేవుడిని సెట్ చేసి నిమజ్జనం చేయడానికి చూస్తున్నారు. ఆ తర్వాత మెల్లగా దేవుడిని అయితే వాటర్లోకి అయితే వదిలారండి. అక్కడ వంతెనది అది లేదు, కొంచెం కేర్ఫుల్గా చేయాల్సి వచ్చింది, అందుకనే దేవుడిని అలా వేయాల్సి వచ్చింది, తప్పుగా అనుకోవద్దు. ఇంకా దేవుడిని అయితే మా దేవుడు చాలా త్వరగా నిమజ్జనం అయితే అయిపోయారు. మా వీడియో మీకు ఎలా నచ్చిందో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.